ఆనందం ఇంట్లో లేదు, ఆనందం లేదు.
నిరంతరం దీంట్లో లేదు. మీరు ఆనందం ఉందని కోరుకోకండి. ప్రపంచంలో ఒకరోజు బాగా పొగుడుతాడు, ప్రపంచంలో బిజినెస్ బాగుంటుంది, ఒకరోజు డల్ అవుద్ది, ఫలానా ఆయన మంచోడు అంటారు. ఇది ప్రపంచం అప్ అండ్ డౌన్స్ ఉంటాయి. ఓహో ఇది సీరియల్, ఇది నిరంతరంగా ఆనందం ఉండదు, అందుకే నిరంతరం దుఃఖం ఉండదు. బుద్ధ భగవాన్ అంటే ఇది అనిత్యమే, ఇది క్షణిక్యమే బుద్ధ భగవాన్ అంటాడు విపాసనలో. ఓ ఏం దుఃఖం వచ్చిందా, ఇది క్షణికమే పోయేదే, ఆనందం వచ్చి క్షణికమే. ఇది ఇది ప్రపంచం సంసారం. ఒకరోజు మీ ఆయన నీతో హ్యాపీగా మాట్లాడతాడు, ఒకరోజు చిరాకు పడతాడు, నిన్ను చేసుకోబట్టి నా పిల్లలు లేరా అంటాడు. అంటే
నీ అనపరంగా మనసులో ఉంటుంటాయి, ఒకరోజు నీకు వచ్చుద్ది.
అంటున్నాడు రమ్మ, సహజం. నీ కోపం వచ్చుద్ది, ఇది ఏంటయ్యా అని అనుకుంటావు. ఇది సహజం. ఇది అంటే సమాజ సంసారం అనేది సహజం,
ఒక మాలేమో ఒక మాలేమో నాకు ఇలా ఇలాంటి దొరకటం అదృష్టం అనుకుంటావు. ఇలాంటి అంటే మన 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 ఏది మన మన నోరే
నోరే, అందుకని తప్పు కాదు. ఈ సంసారంలో ఉండి అప్పటి నుంచి భగవంతుడు పెట్టిన నేచురల్ సిచ్యువేషన్స్ ఇది. పొద్దుగులు ఆనందంగా ఉండలేరు, పొద్దుగులు ఆనందంగా దుఃఖంగా ఉండలేరు. చిన్న కొంచెం దుఃఖమే ఏంటంటే ఆనందాన్ని ఇచ్చేది, ఆనందం ఏంటంటే దుఃఖాన్ని ఇచ్చేది.
ఆనంద
రెండు ఒకటే. కొంచెం కాదు తల్లి ఆనందంగా ఉన్నా ఉన్నాను, ఇసుగు పుట్టింది, కొంచెం చిరాకు వచ్చింది, అప్పుడు దుఃఖం ఏది అంటే ఆనందంలో పుట్టిన పిల్లే కదా దుఃఖం.
అచ్చు బొమ్మ.
దుఃఖంగా ఉన్నాను, మళ్ళీ ఆనందం వచ్చింది, ఆ దుఃఖం నుంచి పుట్టిన పిల్లే కదా ఆనందం, అది రెండు ఒకటే కదా.
Video video.
నాలుగు సిచ్యువేషన్స్ ఉంటాయి మనకి. మనం ఎటు తిరిగినా బంగారంలో తిరిగినట్టు, బంగారం ఎలా తిరుగుతుంది, చేతులు కింద కింద గిరగిరగిరే తిరిగినట్టుగా మూడు సిచ్యువేషన్లోనే మనం తిరుగుతుంటాం. ఒకటి ప్రపంచం, రెండోది సంసారం, మూడోది దేహం.
ఈ గురువులు, పరమాత్మలు, బ్రహ్మ విశ్వాస్ పత్రిజీ గారు, పెద్దలు వీళ్ళందరూ కలిసి ఏంటంటే ఈ మనుషులు ఈ మూటి లోపలే బంగారం లోపల ఒక తాడు కట్టుకొని ఈ కాంపౌండ్లోనే తిరుగుతున్నారు. కొంచెం ఇంకొక దూకి చూడండి, అక్కడ ఏం జరుగుతుందో చెప్పారు. అందుకని ఈ మూడిని వదిలి రామంటలేదు, ఈగానే ఉంటాయి. ఆ కాంపౌండ్లోకి రావటమే మీరంతా కూర్చున్న ఈ కాంపౌండ్లోకి వచ్చిన వాళ్ళందరూ మనస్ఫూర్తిగా మేము ధన్యవాదిస్తున్నాం. Thank you. మాకు పెద్ద పండితులు అని చెప్పి పెద్ద చేరేసారు, ఇది మాకు అనీజీగా ఉంది, ఇబ్బందిగా ఉంది మాకు. పర్లేదు. మనకి ఎంత పేరు ప్రత్యక్షలు మర్యాదలు మనకు పెరుగుతున్నాయో మన ఫ్రీడమ్స్ కోల్పోతున్నాం.
ఎంత
ఎంత సామాన్య జీవితంగా సడలంగా ఉంటామో అంత ఫ్రీడంగా ఉంటాం. ఇది మన ధ్యానంలో సత్యం మేము తెలుసుకున్న సత్యం.